Friends, welcome to our channel. Latest updates and information కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కావ్య అయితే జగదీష్ గారు ఒక్క నిమిషం ఆగండి, ఏమండి మీకు కూడా చిన్న మామయ్య గారిలా మతిమరుపు ఉందా, ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసి నిజమైన 24 గోల్డ్ క్యారెట్స్ కిరీటాన్ని అయితే తీసుకొని వస్తుంది. ప్యూరిటీ చెక్ చేసిన తర్వాత అవును సార్ ఇది మేలిమి బంగారం అని చెప్పేసి అనగానే సారీ అమ్మ కావ్య అని చెప్పేసి అంటూ ఉంటే సారీ నాకు కాదు చెప్పవలసింది నా భర్త రాజ్ గారికి అని చెప్పేసి అనగానే సారీ రాజ్ అని అనగానే సార్ సార్ నేను మీ నుంచి సారీ కోరుకోవటం లేదు సార్ అని అనగానే చెప్పవలసిన బాధ్యత నా మీద ఉంది అని చెప్పేసేసి ఇక పూర్తిగా అయితే రాజ్కి సారీ చెప్పి అనవసరంగా సీతారామయ్య గారి మనవడి మీద మచ్చ వేశానని చెప్పేసి ఈ ఈ కిరీటం చూడంగానే సాక్షాత్తు ఆ భగవంతుని చూస్తున్న ఆనందంగానే అనిపిస్తుంది. ఇటువంటి డీల్స్ మొత్తానికి ఎన్నెన్నో నా దగ్గర ఉన్నాయి, అవన్నీ కూడా ఈ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకే ఇస్తాను అని అనగానే thank you so much sir అని అనగానే నెక్స్ట్ డీల్ ఎప్పుడు అని ఈ ఆర్నమెంట్స్ అన్నీ కూడా దేవాలయంకి వెళ్ళిన మరుక్షణమే నీకు మరెన్నో కొత్త కొత్తవన్నీ కూడా తీసుకొని వచ్చి ఇస్తాను అని చెప్పేసి అనగానే thank you so much sir అని చెప్పేసేసి రాజ్ అయితే అంటూ ఉంటాడు. ఇక రాజ్ ఆనందానికి అవధులే ఉండవు. కావ్యని ఎత్తేసుకొని ఆఫీస్లోనే గర్రా గర్రా తిప్పేస్తూ ఉంటే పక్కనే ఉన్న శృతి అంటూ ఉంటుంది, సార్ ఎక్స్క్యూజ్ మీ, మీరిద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడు నేను రాలేదు, నేను ఉండంగానే ఇప్పుడు మేడం గారిని మీరు ఎత్తుకున్నారు, మళ్ళీ నన్ను అంటారేమోనని ముందుగానే చెప్పేస్తున్నాను సార్ అని చెప్పేసి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. ఈ లోపల రాజు వచ్చేసేసి అవును కళావతి, నిజంగానే మా బాబాయ్ లాగా నిజంగానే నాకు మతిమరుపు ఉందా, లేకపోతే నువ్వు ఇది లోపల ఏమైనా ప్లాన్ చేశావా అని అనగానే మీకు మతిమరుపు లేదండి, ఇదంతా కూడా కావాలని తెలివితేటలతో నేను చేసిన ప్లానే అని చెప్పేసేసి కావ్య అయితే చెప్తూ ఉంటుంది. ఏదైతే ఏమి అనుకున్న టైంకి అనుకున్నట్టుగానే సక్సెస్ అయిపోయాం, జగదీష్ గారి నోటి పుణ్యమా అంటూ ఇంకా ఎన్నో కొత్త కొత్త టెండర్లు కొత్త కొత్త బిజినెస్లు ఇస్తే మనం చాలా వరకు దూసుకు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అనగానే అవునండి అని చెప్పేసేసి కావ్యరాజులు ఇద్దరూ హ్యాపీగా ఉంటారు. అయితే సెక్యూరిటీ గార్డు ద్వారా నిజం తెలుసుకున్న అనామిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తన బాయ్ ఫ్రెండ్ అయితే అనుకున్నాను, ఎక్కడో ఏదో జరుగుతుందనుకున్నాను, నువ్వు ఎప్పుడు ప్లాన్ చేసినా సక్సెస్ అవ్వలేదు కదా అనామిక అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అనామిక అంటూ ఉంటుంది, ఛా ఇందులో నేను ఓడిపోయానా, చూడు ఇప్పుడు మనం ఈ ప్లాన్లో ఓడిపోవచ్చు, కానీ మన వెనకాతల మరొక ఆరాటం ఉంది, ఆ తీగను లాగి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని మొత్తాన్ని రోడ్డును పడేసే అవకాశం మన దగ్గర ఇంకా ఉంది సామంత్ అని చెప్పేసేసి తన బాయ్ ఫ్రెండ్తో అంటూ ఉంటుంది. ఇంకేం ప్లాన్ ఉంది అని అనగానే ఆ నందగోపాల్ ఉన్నాడు కదా, ఆ నందగోపాల్ ద్వారా రాజు వాళ్లకు 3 చెరువుల నీళ్లు తాగించేటట్టు నేను చేస్తాను అని అనగానే ఏమో నాకు అయితే నీ మీద కొంచెం కూడా ఇక అదృష్టం అనేది కూడా ఎక్కడా కనిపించడం లేదు. నువ్వు వచ్చినప్పటి నుంచి ప్రతిదీ కూడా అందుట్లో సక్సెస్ లేక బాధపడ్డమే తప్ప ఏది కూడా లక్కీ చాంప్ లక్కీ చాంప్ అన్నందుకు ఒక్క విషయంలో కూడా సక్సెస్ కానే కాలేదు అని చెప్పేసేసి తన బాయ్ ఫ్రెండ్ సామంత్ అయితే అనామికతో ఎప్పుడూ సక్సెస్ రాదు చిచ్చి అని చెప్పేసి చీకొట్టుకొని వెళ్ళిపోతాడు. ఇదే కంటిన్యూ అయితే సామంత్ దగ్గర నా పరిస్థితి ఏంటి? అమ్మో, ఊహించుకుంటుంటేనే నాకు చాలా భయం వేస్తుంది. కాబట్టి నందగోపాల్ని రంగంలోకి దించాల్సిందే అని చెప్పేసేసి మన అనామిక అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఈ లోపల కావ్య వచ్చేసేసి అనామికకు ఫోన్ చేస్తుంది. హలో అనామిక, ఉన్నావా? బతికే ఉన్నావా? ఇంకా నా దెబ్బకి స్పృహ కోల్పోయి కిలకిలా కొట్టుకుంటున్నావేమో అనుకున్నాను అని అనగానే, ఏయ్ కావ్య అని అంటూ ఉంటే, నీకే తెలివితేటలున్నాయనుకుంటున్నావా? నువ్వే ప్లాన్లు వేస్తావు అనుకుంటున్నావా? చూసావా, నువ్వు ఒక ప్లాన్ వేస్తే నీ ఎత్తులకు పై ఎత్తులు వేశాను. ఈ కావ్యతో పట్టుకుంటే ఇలానే ఉంటుంది, జాగ్రత్త అని చెప్పేసేసి కావ్య అయితే అనామికతో వార్నింగ్ ఇచ్చేసి ఫోన్ని కట్ చేసేస్తుంది. ఈ లోపల రాజు వచ్చేసేసి, కావ్య ఏంటి అంత సీరియస్గా ఫోన్ మాట్లాడుతున్నావు, ఎవరితో అని అనగానే, ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తాలేండి, ఈ హ్యాపీ మూమెంట్ కాసేపు ఎంజాయ్ చేయండి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక వీళ్ళందరూ ఇంటికి వెళ్ళేసరికి కనకం అలానే ఇక ప్రకాశం ఇద్దరు కూడా ఓల్డ్ బంగారాన్ని కొంటూ తక్కువ రేటుతో హ్యాపీగా ముందుకు వెళ్ళొచ్చు అని చెప్పేసేసి, పాత బంగారం అయినప్పటికీ కూడా ఇప్పుడున్న రేటు కాకుండా ఓల్డ్ రేటుతో కొనడం ద్వారా లాభం వస్తుందని చెప్పేసేసి ఈ రకంగా డీల్ అయితే కుదుర్చుకుంటారు కదా. అమ్మయ్యా, వీళ్ళు కూడా వచ్చేసారా? రాజ్ రారా, నీకోసమే వెయిట్ చేస్తున్నాను, ఈ బంగారం కొనుక్కోవాలి అనుకుంటున్నాం, డబ్బులు ఇచ్చేసేయండి అని చెప్పేసి అనగానే, ఈ బంగారం కొనవలసిన అవసరం ఇప్పుడు మన ఇంట్లో ఏమీ లేదు అని చెప్పేసేసి కావ్య అయితే చెప్తూ ఉంటుంది. ఈ లోపల ప్రకాశం, అది కాదమ్మా కావ్య అని అంటూ ఉంటే, చూడండి ఈ ఇంట్లో తీసుకోవాల్సిన నిర్ణయాలు కానీ ఆఫీసుకు సంబంధించిన తీసుకోవాల్సిన నిర్ణయాలు అన్నీ కూడా నేనే తీసుకుంటున్నాను. కాబట్టి నా నిర్ణయానికి ఎలాంటి వాళ్ళైనా ఎవరైనా అడ్డుపడ్డానికి వీల్లేదు. ఇప్పుడు మనం ఈ బంగారం కొనటం లేదు అని చెప్పేసేసి మొహం మీద చెప్పడంతో ప్రకాశం కావ్య మాటలకు చాలా బాధపడతాడు. అసలు ఆఫీస్తో సంబంధం లేని వాళ్ళు ఆఫీస్ నిర్ణయాలు ఇంటి నిర్ణయాలు తీసుకోవటం ఏంటి అన్నట్టుగా మాట్లాడడంగానే ప్రకాశంకి కళ్ళమట కన్నీళ్లు వచ్చేస్తాయి. అయినప్పటికీ కూడా కోపాన్ని బాధను దిగమింగుకోవడంతో అవతల వ్యక్తి అంటూ ఉంటాడు, భలే భలే దొరికావయ్యా, నా ఏదంటే అదే, నా మాట అంటే నా మాటే, నా ఇంట్లో వాళ్ళని అన్నావు, తీరా చూస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత తుస్మనిపించావు. ఒక అమ్మాయి చేతిలో ఇంటి యొక్క బాధ్యతలన్నీ కూడా ఉన్నాయని చెప్పొచ్చు కదా, ఏదో పెద్ద నువ్వే ఇంటి మొత్తాన్ని నడిపించేసినంత ఇదిగా నా దగ్గర బిల్డప్ ఇచ్చావు అని చెప్పేసేసి అతనైతే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ఏంటక్కా ఏంటిదంతా కూడా? అధికారాన్ని ఇచ్చినంత మాత్రాన నా భర్త పరువును నలుగురిలో తీస్తుందా? ఏ ఇప్పుడు డబ్బు ఇచ్చినంత మాత్రాన మన కంపెనీ ఏమైనా రోడ్డున పడుతుందా? మన ఇల్లు ఏమైనా రోడ్డున పడుతుందా? కంపెనీ ఏమైనా దివాలా తీస్తుందా? ఈ కళావతి రోజు రోజుకి రోజు రోజుకి ఇలా తయారైపోతుందో మీ అందరూ చూస్తూనే ఉన్నారు. ఈ కళావతి ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడానికి గల కారణం ఏంటో చెప్పమంటారా? మొత్తం స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ తన భర్త రాజే సంపాదిస్తున్నాడని, తన భర్తకు స్వయం కృషి అని చెప్పేసి ఆ ఆస్తి మొత్తాన్ని కూడా తన పేరు మీద, తన భర్త పేరు మీదే ఉంచాలి అనుకుంటుంది. అందుకోసమే ఇదంతా ప్లాన్ చేస్తుంది. ఇలాంటి వాళ్లకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. ఇంతకాలం నాకు ఒక్కదానికే పోటీ వస్తుంది, నా నిర్ణయాలకు అడ్డుపడుతుంది అనుకున్నాను. ఈ ఇంట్లో నట్టింట్లో ఈరోజు నా భర్త పరువు కూడా పోయింది. నా భర్త పరువు పోయిన తర్వాత ఇక నేను ఎవరి గురించో ఎందుకు ఆలోచిస్తాను? ఎవరి పరువుల గురించి నేనెందుకు ఆలోచిస్తాను? ఏం చేయాలో అదే చేస్తాను అని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే అక్కడి నుంచి కోపంతో వెళ్ళిపోతుంది. ఈ లోపల రాజు వచ్చేసేసి, ఏంటి కావ్య, ఇంకా ఇంకా ఈ ఇంట్లో ఇలాంటి సన్నివేశాలు చూడాలి అనిపిస్తుంది. నిన్ను అందరూ కూడా కలిసి అపార్థం చేసుకుంటున్నారు. ఇక పిన్నికి నిజం చెప్పేయాలి అనిపిస్తుంది. అమ్మమ్మ అయితే నానమ్మ అయితే నోటు తీసి మాట్లాడటం లేదు. అమ్మ వాళ్ళకు కూడా ఏదో అనుమానం పెరుగుతుంది. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో మనం చెడ్డ అయిపోవటం కన్నా నిజం చెప్పటమే మంచిది అని నాకు అనిపిస్తుంది. ఇప్పుడే వెళ్ళి నిజం చెప్పేస్తాను అని చెప్పేసేసి రాజు అంటూ ఉంటాడు. ఏమండి, ఒక నిమిషం ఆగండి. ఇప్పుడు నిజం చెప్పేసేసి అందరి మనసులు బాధ పెట్టడం కన్నా మన మీద కోప్పడటమే వాళ్లకు పర్ఫెక్ట్గా ఉంటుందండి. అంతేకాదండి, ఇప్పుడు నిజం చెప్పామే అనుకోండి, తాతయ్య గారు హాస్పిటల్లో ఉన్నారు కదా, తాతయ్య గారు ఈ వయసులో అందరితోనూ కూడా రోల్ మోడల్గా ఉండాలి. కానీ తాతయ్య గారు ఇంత తప్పు చేశారని ఇవన్నీ కూడా తెలిస్తే తాతయ్యని అపార్థం చేసుకొని అనరాని మాటలు అంటూ ఉంటారు. అప్పుడు అమ్మమ్మ గారు ఆ మాటలు ఆ తిట్లు భరించలేరండి. అందుకోసమే ఏదైనా కష్టమైనా సుఖమైనా బాధైనా మన ఇద్దరమే అనుభవిద్దామండి అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే అవునవును, జగదీష్ గారు లాంటి బిజినెస్లో మనం ముందుకు వస్తే చాలానే ముందుగా త్వరగా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసేసి ఇక వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఈ లోపల ఏంటో మనం ముందుకు వెళ్ళాలి అనుకుంటే మన శత్రువులు మనకు ఇలా అడ్డుపడ్డారు. ఒక్కొక్కసారి బలవంతుణ్ణి ఎదుర్కోవటానికి శత్రువులందరూ ఒకటవుతూ ఉంటారని తాతయ్య చెప్పేవాళ్ళు అని అనగానే, ఏం మాట్లాడారండి ఇంకొకసారి చెప్పండి అని అనగానే, బలవంతుణ్ణి ఎదుర్కోవటానికి బిజినెస్ రంగంలో ఒక్కడు ఎదురుగా వస్తే మనం ఓడిపోలేమని చెప్పేసేసి బిజినెస్ రంగంలో శత్రువులందరూ కూడా ఒకటి అవుతారని తాతయ్య చెప్పేవాళ్ళు అని అనగానే అప్పుడు గుర్తుకు వస్తుంది అనామిక. మరో పక్క శత్రువులు ఎవరో కాదు నందగోపాల్. అంటే వీళ్ళిద్దరూ ఒకే తాటి మీద ఉండి ఇదంతా చేస్తున్నారు. అనామికకు తప్పకుండా నందగోపాల్తో పరిచయం ఉండే ఉంటుంది. మా కంపెనీకి దెబ్బ కొట్టమని చెప్పి ఉండేదే అనామిక అయి ఉంటుంది. కాబట్టి అనామికకి అతనికి తప్పకుండా సంబంధం ఉండే ఉంటుంది అని చెప్పేసేసి, ఏమండి నేను ఇప్పుడు ఒక మాట చెప్తాను, మనం ఫోన్ కట్ చేసిన తర్వాత వితిన్ సెకండ్స్లో వాళ్ళు ఏ లొకేషన్కి కాల్ చేస్తున్నారో ఆ లొకేషన్ ఎక్కడ ఉంటుందో త్వరగా ట్రేస్ చేయమని చెప్పండి అని అనగానే, దేనికోసం కావ్య అని అంటూ ఉంటే చెప్తానండి అని చెప్పేసేసి ఫస్ట్ అయితే అనామికకు ఫోన్ చేస్తుంది. ఏంటి అనామిక, నాకు నా కంపెనీకి చాలా బాగా దెబ్బ కొట్టాలనుకుంటున్నావే అని అనగానే, నాకేం పని, అయినా కూడా నేను దెబ్బ కొట్టాలి అనుకుంటే నువ్వు ఇలా ఎందుకు మాట్లాడతావు అని అనామిక అంటూ ఉంటుంది. అవునులే, నేను మాట్లాడేది కిరీటం గురించి కాదు. కిరీటం ఏముంది, బిజినెస్లో లాభాలు వస్తాయి, నష్టాలు వస్తాయి. కాకపోతే నేను మాట్లాడుతున్నది మా కంపెనీకి పెట్టిన 100 కోట్ల టోకా గురించి అని అనగానే అనామిక షాక్ అయిపోతుంది. ఏంటి, మీ కంపెనీకి 100 కోట్ల టోపీ పెట్టారా, ఎవరది అని చెప్పేసి అనగానే, నీకు తెలియదు అనుకుంటున్నావా ఏంటి అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. ఇక వెంటనే అనామిక, అయితే ఇక రేపో మాపో మీ కంపెనీ దివాలా తీయబోతుందన్నమాట, అనవసరంగా ఆ పెద్ద ఆయన చేసిన తప్పుకి ఇప్పుడు మీరు అనుభవిస్తున్నారన్నమాట అని అనగానే దొరికిపోతుంది అనామిక. పెద్ద ఆయన చేసిన తప్పుకి అని చెప్పేసేసి అసలు తాతయ్య గారు సంతకం చేయటం బట్టి ఈరోజు ఇంత పరిస్థితి వచ్చిందన్న విషయం ఇంట్లో వాళ్ళకి కాదు కదా ఎవ్వరికీ తెలియదు. కానీ అనామిక పెద్ద ఆయన చేసిన తప్పుకి ఇప్పుడు 100 కోట్ల అప్పు మీ మీద పడిందా అన్నట్టుగా అడిగేటంతో దొరికింది దొంగ అంటే నందగోపాల్ దీని దగ్గరే ఉన్నాడు అని చెప్పేసేసి అనగానే, okay okay okay, bad news అని నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావని చెప్పటం లేదు. అతను ఎక్కడ ఉన్నాడో ఏం చేస్తున్నాడో మాకు పూర్తిగా అర్థమైపోయింది. అతని ఆచూకీ కూడా లభ్యమైపోయింది. ఇక మాకు ఈ కిరీటం ప్రాబ్లమే కాదు, 100 కోట్ల ప్రాబ్లం కూడా తీరిపోయింది. అది చెప్దామని కాల్ చేశాను, ఉంటాను అని ఫోన్ అయితే పెట్టేస్తుంది. ఏవండి, నెక్స్ట్ వితిన్ సెకండ్స్లో కాల్ ఎక్కడికి వెళ్తుందో ట్రేస్ చేయండి అని అనగానే సరే అని చెప్పేసేసి ట్రేస్ చేయమని చెప్పడంతో అనామిక నెక్స్ట్ వితిన్ సెకండ్స్లోనే కాల్ కట్ చేసేసి నందగోపాల్కి అయితే కాల్ చేస్తుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళకు, అక్కడే ఉండు, కావ్య తోక జాడిస్తుంది అని అనగానే సరే అయితే ఫోన్ని కూడా స్విచ్ ఆఫ్ చేసేస్తాను అని చెప్పేసి నందగోపాల్ ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసేసి హ్యాపీగా ఒక పాడుపడ్డలాంటి ఇంట్లో బయట పాడుపడినట్టు ఉండంగా లోపల మాత్రం అన్ని సదుపాయాలతోటి హ్యాపీగా తాగుతూ ఉంటూ ఉంటాడు. ఈ లోపల సార్ అడ్రస్ ట్రేసింగ్ అయింది సార్ అని చెప్పేసి అనగానే ఈ లోపల రాజ్ పోలీసులకు కాల్ చేయడంతో రాజ్ మేము కూడా ఆ ట్రేసింగ్ అయిన లొకేషన్ దగ్గరికి వెళ్తున్నాం అని చెప్పేసేసి చెప్పటంతో ఇటు రాజ్ కావ్య వాళ్ళు అటు పోలీసుల వాళ్ళు అందరూ వెళ్తూ ఉంటారు. ఏంటండి ఇక్కడంతా పాడుపడ్డ ఇల్లులే ఉన్నాయి, వాడిని ఎత్తుక్కోవాలి అంటే వాడి ఇంటి ముందు ఒక వాచ్మెన్ ఉంటాడు కదండి, ఇక్కడ ఏ వాచ్మెన్ లేడు అని అంటూ ఉంటుంది కావ్య. వాడు తెలివైన వాడు, ప్రతిసారి వాచ్మెన్ ఉంటే మనకు కూడా కలిసి రావటం లేదులే కావ్య, ఈ చుట్టుపక్కల ఎక్కడో ఉండుంటాడు పదా అని చెప్పేసి మొత్తానికి వెతుకు చూస్తూ ఉండగా పాడుపడ్డ ఇంట్లో హ్యాపీగా డ్రింక్ చేస్తూ చిప్స్ తాగుతూ ఉంటాడు. విండోలో నుంచి చూసిన కావ్య షాక్ అయిపోతుంది. ఏవండి ఇదిగోండి అని చెప్పేసి అంటూ ఉంటుంది.
ఇక వెంటనే పోలీసులు ఒకవైపు, రాజు ఒకవైపు, కావ్య ఒకవైపు చుట్టుముట్టడంతో పారిపోవాలి అనుకున్న నందగోపాల్ అయితే అడ్డంగా దొరికిపోతాడు. నందగోపాల్ని ఈడ్చుకుంటూ పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళి రాజ్ తన కంపెనీ మీద 100 కోట్లు పెట్టిందంతా కూడా తనకు ఏమాత్రం లాస్ లేకోకుండా సైన్ అయితే చేసుకొని అదంతా కూడా నందగోపాల్ మాత్రమే తీర్చాలని చెప్పేసేసి పూర్తిగా అయితే రాజ్ కంపెనీతో ఎటువంటి సంబంధం లేదని డాక్యుమెంట్స్ మీద సైన్ అయితే చేయించుకుంటాడు. ఇక రాజ్కి అయితే ఎక్కడ లేని ఆనందం. ఈ నిజాన్ని, ఈ సంతోషాన్ని అందరితో చెప్పాలి. ఇప్పుడు మనం హ్యాపీగా ఉన్నాం, పదండి ఇంటికి వెళ్దామని చెప్పేసి రాజ్ కావ్య వాళ్ళు ఇంటికి వెళ్తారు. తీరా ధాన్యలక్ష్మి ఇంటికి వెళ్ళేసరికి నలుగురిలోనూ నా భర్తకు బంగారం కొననివ్వకోకుండా నవ్వులు పాలు చేసేటట్టు చేశారు. నా భర్త పరువు పోయింది. ఈ ఇంటి పరువు బజారు పడినా నాకు పర్వాలేదు. ఆస్తి రెండు భాగాలుగా విడగొట్టాల్సిందే. ఆస్తి మీరు ఎవరు విడగొట్టరని నాకు అర్థమవుతుంది. అందుకనే తిన్నగా కావ్య మీద కేసు పెట్టి కోర్టుకు వెళ్తాను. కోర్టుకు వెళ్తే ఏ రకంగా ఆస్తి రాదని అంటారో తేల్చుకుంటాను అని చెప్పేసేసి లాయర్ గారిని పిలిపించి నోటీసులు కూడా రెడీ చేస్తూ ఉంటుంది. ఈ లోపల రాజ్ కావ్య వాళ్ళు అయితే వెళ్తారు. ధాన్యలక్ష్మి ప్రకాశం వాళ్ళు ఆస్తి కోసం కోర్టులకు వెళ్తున్నారు, కోర్టు మెట్లు ఎక్కుతున్నారు అని తెలిసేసరికి ఒక్కసారిగా రాజ్ కావ్యలో అయితే స్టన్ అయిపోతారు. ఇక వీళ్ళు నిజమైతే బ్రేకింగ్ న్యూస్లో టీవీల్లో అయితే వచ్చేస్తుంది. కావ్య దీని అన్నిటికీ కూడా సమస్యకు పరిష్కారం అని చెప్పేసి టీవీ బ్రేకింగ్ న్యూస్ స్వప్న అయితే పెడుతుంది. ఒక్కసారిగా రాజ్ కావ్య వాళ్ళు ఇంతకాలం ఇంత బాధను అనుభవించారో అవన్నీ కూడా తెలుసుకొని ఇంటిల్లాదిపాది షాక్ అయిపోతారు. మరోపక్క ధాన్యలక్ష్మి ఆస్తి కోసం కోర్టుకు వెళ్తానని ఈ నిజాలన్నీ తెలిసిన తర్వాత ఎటువంటి నిర్ణయము తీసుకోకుండా మౌనంగా ఉండిపోతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ రకంగా కంపెనీకి వచ్చిన 100 కోట్ల భారాన్ని అయితే రాజ్ కావ్య వాళ్ళు చాలా తెలివితేటలతో అయితే ముందుకు తీసుకొని వెళ్ళిపోతారు. ఇక కంపెనీలో జగదీష్ గారి కారణంగా ఇంకా ఎక్కువగా ఆ దేశంలో ఉన్న అన్ని నగల షాపులు అందరూ కూడా దేవుళ్ళు అన్నిటికీ కూడా కిరీటాలన్నీ కూడా రాజ్ వాళ్ళకే ఇవ్వటంతో రాజ్ కంపెనీ ఒక్కసారిగా గ్రాఫ్ అయితే పెరిగిపోతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Friends, welcome to our channel.